మరి బెల్ట్ షాపులు మద్యానికి యువత బానిస, యువతకి ఏం చెప్పాలనుకుంటారు మీరు?
యువతకు ఏం చెప్తున్నా, మిగతా వాళ్ళు మంచోళ్ళంతా మా వైపు రండి.
ఎస్.
నేను భవిష్యత్తులో PMR TV ద్వారా కానీ ఇంకేదైనా సంఘం కానీ ఇంకోటి కానీ ఇంకొకటి కానీ పెట్టి చెడ్డ వాళ్ళు ఎవ్వరు మన సైడ్కి రారు. కానీ మంచి వాళ్ళందరం ఒక యూనిట్గా చేరి మొత్తం బెల్ట్ షాపులు లేకుండా, మద్యం విక్రయాలు కూడా విచ్చలవిడిగా లేకుండా, కేవలం ఒక 2-3 గంటలే, అది కూడా ఎప్పుడు సాయంత్రం ఒక 4 గంటల నుంచి ఒక 5 గంటల వరకు, 6 గంటల వరకు, గంటనో 2 గంటలో మద్యం అమ్మేటట్టు చేయాలి. గంజాయి, డ్రగ్స్ ఎవడైతే ఉత్పత్తి చేస్తుండో వీళ్ళందరి మీద కూడా కఠినాతి కఠినమైన చర్యలు తీసుకునేటట్టు ప్రభుత్వాలు తెచ్చేటట్టు, వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చేటట్టు యువత నా వైపు రండి, దొంగలంతా ఒకవైపు, మంచోళ్ళంతా ఒకవైపు రావాలి. ఈ మంచోళ్ళ సంఘానికి అధ్యక్షుడు వహిస్తా ఈ మద్యం మీద, ఈ గంజాయి మీద, డ్రగ్స్ మీద, మాదక ద్రవ్యాల మీద, మగవాళ్ళకు జరుగుతున్న అన్యాయాల మీద ఒక రేంజ్లో కొట్లాడదామని చెప్తున్నా.